శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి గౌరవ సభ వస్తాను నా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తురాదా అవన్నీ ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారో మీరు ఉన్నారు ఆ మీరు ఉన్నారా హోసలు మీరు కూర్చోండి మా తల్లిని అవమానించారు ధర్మిళ గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తాడు మా తల్లి అవమానిస్తారా ఏం గుర్తు రాదామే కదా ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తు వస్తాను ఒక్క నిమిషం ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏ నాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల మేనాడు మాట్లాడలా మా సభ్యులు ఏనాడు మాట్లాడలా కూర్చోండి రాష్ట్ర సభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు వచ్చారు నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు సిమ్మంగా గుర్తు చేస్తాడు సింగల్ గా నిలబడ్డాడు ఆ తల్లి కనుక సభ కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టమో రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్త ఈ రోజు ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు నా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ మాడుకునే కూర్చోమంటారు అయితే తెలియకుండా అది మాడతా ఎట్లా అధ్యక్ష ఎంత ఆ రోజు బయట చేస్తారో మాకు తెలుసు మీరు అక్కడే కూర్చోండి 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 సార్ ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు ఇప్పుడు సందర్భం నేను సందర్భాన్ని వచ్చి తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు చెల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించాలి ఎవరు కూడా అక్షించే లేదు సహించేది లేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించాం దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఏ సభ సందర్భం మాట్లాడుకుని ఏం చేసిన రికార్డులో ఉంటుంది అధ్యక్ష రికార్డులో లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష అధ్యక్ష ఒక తప్పు కానీ దాన్ని సమర్థించట్లేదు ఎట్టి పరిస్థితితోనూ సమర్థించట్లేదు ఎట్టి పరిస్థితి ఒక్క ని సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపీ గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండున్నర సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేశారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారో అంద అన్ని బయట ఉన్నాయి ఆ ఎందుకు సమర్థిస్తారు రాకపోతే అర్థం అవట్లేదు